హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం తెగ ఆరాటపడుతున్న చైనాకు చెక్ పెట్టే దిశగా మన రక్షణ శాఖ కీలక అడుగులు వేస్తోంది విమాన వాహక నౌక ఆయనఎస్ విక్రాంతి కోసం ఇరవై ఆరు రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో జరుగుతున్న చర్చల్లో పడింది గత ఏడాది డిసెంబర్లో ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనలో దీనిపై ప్రాథమికంగా చర్చలు జరగగా ఈ నెల భారత్ పర్యటనకు వచ్చిన ఫ్రాన్స్ ప్రతినిధుల బృందం ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులతో భేటీ అయింది ఈ కీలక భేటీలో సుమారు యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఆరు రఫెల్ మెరైన్ యుద్ద విమానాల కొనుగోలుకు ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించింది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంతిపై మోహరించేందుకు వీలుగా రఫేల్ జట్లను కొనుగోలు చేసే స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంతిపై మోహరించేందుకు వీలుగా రఫేల్ జట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు ఇప్పటికే కేంద్రం ఆమోదము ఫ్రాన్స్ కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రుభీకర రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేస్తుంది ఈ సంస్థ నుంచి గతంలో ముప్పై ఆరు విమానాలు కొనుగోలు చేసి వాయుసేనకు అందజేసింది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నావికా దళానికి కూడా ఈ యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో ఇరవై ఆరు విమానాల కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ ఇరవై ఆరు విమానాలను తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ ను కోరింది రక్షణ శాఖ రఫేల్ ఎం లేదా రఫేల్ మెరైన్ గా పిలిచే ఈ సింగిల్ సీటర్ జెట్ ఫైటర్ శత్రులకు సింహస్వప్నంగా స్వప్నంగా చెబుతున్నారు ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అనుదాడులను ఎదుర్కొనడం శత్రు గగనతలాల్లోకి చొచ్చుకుని వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం సమర్థంగా నిఘా వేయడం వంటి బహుళ ప్రయోజనాలున్నట్లు చెబుతున్నారు గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు లాంగ్ రేంజ్ మెటీయోర్ మిసైళ్లు ఎంఐసిఏ క్షిపణులు హ్యామర్ స్కాల్ప్ ఏఎం థర్టీ నైన్ ఎక్సోసెట్ ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల శతజ్ని ఉంటాయి లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రఫెల్ విమానాలకు మరేవీ సాటి రావని రక్షణ నిపుణులు చెబుతున్నారు శత్రువు కంటికి కనిపించినంత దూరంలో ఉన్నా దాడి చేసే మెటర్స్ క్షిపణులు రఫెల్లో ఉన్నాయి సరికొత్త టెక్నాలజీతో ప్రపంచంలో అత్యున్నతమైన యుద్ధ విమానాలుగా రఫేల్కు గుర్తింపు ఉంది శత్రు దేశాలైన పాకిస్తాన్ చైనాల దూకుడుకు కళ్ళం వేసేందుకు మన నేవీని బలోపేతం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న డ్రాగన్కు చెక్ పెట్టడమే లక్ష్యంగా మన రక్షణ శాఖ అడుగులు వేస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ ఒప్పందంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్